బావతో బయటకు వెళ్ళాలంటే మామూలుగా ఉండదు. మొన్న విశాల్ మార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు తీసుకున్నాను ఈ డ్రెస్, చాలా కంఫర్ట్గా ఉంది. అందుకే నా అవుట్ఫిట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. తిరుపతిలో పగలే కాదబ్బా, నైట్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వ్యూ అయితే అద్దరిపోయింది. అందుకే ఎక్కడికి వెళ్తున్నావు, షాపింగ్ మాల్స్ చూపిస్తున్నావు ఏంటి, కొంపది షాపింగ్కి వెళ్తున్నావు అనుకునేది. అయితే మీరు పప్పులో కాలేసినట్టే. నేది ముందు ప్లాన్ చేసుకోను, అలా ప్లాన్ చేసుకున్నాం అనుకో అస్సలు జరగదనమాట. కాలంతో పాటు వెళ్ళిపోతున్నాను ఈ మధ్య. అన్నీ మెస్ అని చెప్పి కరెక్ట్గా అడ్రస్ అయితే నాకు తెలియదండి. చాలా బాగుంటది ఇక్కడ టిఫిన్. ముఖ్యంగా నాన్ వెజ్ ప్రియులకైతే ఇంకా డోకానే ఉండదన్నమాట. మాక్సిమం పిల్లలకి నైట్ పూట అన్నమే పెడతాను, టిఫిన్ అయితే అసలు పెట్టను. బిర్యానీ చెప్పి మేము టిఫిన్ చెప్పుకుందాం అనుకుంటే వాళ్ళు కూడా టిఫినే కావాలన్నారు. చేసేది ఏమీ లేక రెండు ప్లేట్లు ఇడ్లీ, రెండు ప్లేట్లు దోశ అయితే చెప్పాము. చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై, ఒకటి చికెన్ షేర్వా అనమాట. చెమ్ము నిండా మనకి షేర్వా ఇస్తారు, ఇష్టమైతే పోసుకొని తినొచ్చు. కిందే సందని చెప్పి ఎక్కువ పోసుకొని తినకండి, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ ఒక అక్క నన్ను పదే పదే చూస్తుంది, అర్థం కాలేదన్నమాట. చూసాను మిమ్మల్ని అని అంటుంది. మా ఆయన అయితే ఫైనల్ గా చెప్పేశాడు. టిఫిన్ విషయానికి వస్తే చాలా బాగుంది. ఇక్కడికే ఎందుకు వెళ్ళామంటే పాతకాలంలో పూరి గుడిచెలు ఉంటాయి కదా, అలా ఉంటది అంతా. కూల్ డ్రింక్ తో నా టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో.